Let's start the journey. అందరికీ వందనాలు. ఏంటి ఫుట్బాల్ ప్లేయర్ గెటప్లో వచ్చాననుకుంటున్నారా? ఈరోజు ఈ ఫుట్బాల్ గేమ్ ద్వారా మీకు ఒక ఆత్మీయ పాఠం నేర్పించాలనుకుంటున్నాను. అందుకే ఈ గెటప్ ఈ ఫుట్బాల్ క్రిస్టియన్స్కి సాదృశ్యం. ఇది దేవుని చేతిలో ఉంటే చాలా సేఫ్గా ఉంటుంది. అదే దేవునికి సాతానికి మధ్య పడితే that means మనం ఏదైనా పొరపాటు చేస్తే మనల్ని సరిచేయడానికి దేవుడు శిక్షిస్తాడు. మనం చేసే పాపాలను ఆధారం చేసుకొని సాతాను హింసిస్తాడు. గ్రౌండ్లో ఈ ఫుట్బాల్ లాగే రెండు వైపుల నుంచి దెబ్బలే. అందుకే దేవుని చేతిలో ఉందాం, సేఫ్గా జీవిద్దాం. Hi, praise the Lord. ఎండాకాలం బాగా ఎండలు కాసేటప్పుడు మనం చాలా ఇబ్బంది పడతాం. కానీ వర్షాకాలం వచ్చినప్పుడు ఆ ఇబ్బంది పోతుంది. అలాగే వర్షాలు బాగా కురుస్తున్నప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు, కష్టంగా ఉంటుంది. చలికాలం వచ్చినప్పుడు ఆ ఇబ్బంది పోతుంది. చలికాలంలో ఒకానొక టైంలో బాగా చలేస్తుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. మరలా ఎండాకాలం వచ్చినప్పుడు ఆ ఇబ్బంది పోతుంది. ప్రకృతి దీని ద్వారా మనకు నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే, కష్టాలనేవి ఎప్పుడూ శాశ్వతం కాదు, ఇబ్బందులనేవి ఎప్పుడూ ఉండవు, అవి పోతుంటాయి వస్తుంటాయి. శాశ్వతమైన వాడు దేవుడు ఒక్కడే. కష్టాలను మనం ఓర్చుకుంటే గనుక దేవుణ్ణి జీవితంలో అద్భుతం చేస్తాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ కొరకు ప్రతిరోజు వస్తాయి.